హాయ్ హలో అందరికీ నమస్తే. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మనమైతే ఢిల్లీలో అయిన ఒక ప్రత్యేకవంతమైన ప్లేస్కి అయితే రావడం జరిగింది. అదేంటంటే waste to wonder park అండి. సో ఈ waste to wonder park ప్రత్యేకత ఏంటంటే పాతబడిపోయిన సామాన్లు, ఐరన్ రాడ్లు వాటన్నిటితో కలిపి ఒక సెవెన్ వండర్స్ అయితే తయారు చేశారనమాట. సో ప్రపంచంలోనే సెవెన్ వండర్స్ ఎక్కడైతే మనం ఒక దగ్గరే ఒక ప్లేస్లో చూడగలం. కాకపోతే ఒరిజినల్ అయితే కాదు, ఇది పాత పడిపోయిన ఇనప సామాన్లు వాటితో రాడ్లతోనూ, అదేవిధంగా కార్ డోర్స్, స్క్రాప్ మొత్తం కార్ గేర్స్ వాటితో తయారు చేయడం జరిగింది. సో మనకి ఇదైతే స్టార్టింగ్ లొకేషను. సో ఇది చూసారా డైనోసారు, ఇది కూడా స్క్రాపేనండి. స్క్రాప్ వేస్ట్ ఐటెంతోనే చాలా తయారు చేశారండి. ఇక్కడ సెవెన్ వండర్సే కాదు, ఇంకా డైనోసార్స్, ఇంకా ముసళ్ళు, చాలా చాలా అంటే చాలా యానిమల్స్ కూడా తయారు చేశారు. ఇది చూసారా, బ్యాంబో ట్రీతో తయారు చేశారు. ఎంత చక్కగా చేశారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఈ వేస్ట్ వండర్ park ఎలా వెళ్ళాలి, దీని టికెట్ ప్రైస్ ఎంతో మొత్తం మీకైతే డీటెయిల్గా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఈ waste wonder park ticket price fifty rupees అండి. సో ఇదైతే మండే క్లోజ్లో ఉంటుంది. ఇక్కడికి ఎలా వెళ్ళాలో మీకు మొత్తం ఇప్పుడైతే డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇక్కడికి మీరు నిజాముద్దీన్ మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఇది నిజాముద్దీన్ మెట్రో స్టేషన్ కింద ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఇదైతే ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పిరమిడ్ ఆఫ్ గాజియా, ఇది పిరమిడ్ అండి. సో ఇది మొత్తం ఐరన్ రాడ్తో, మొత్తం ఐరన్ రాడ్తో స్క్రాప్తో మొత్తం చూసారు ఎంత బాగా చేశారో. సో అదేవిధంగా ఇంకా సిక్స్ వండర్స్ ఉన్నాయండి, అవి కూడా మొత్తం స్క్రాప్ ఐటమేనండి యూజ్ చేశారు ఇందులో అయితే. నాకు చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇది చూసారా టవర్ ఆఫ్ పీసా. మనం ఎలానో ఆ కంట్రీస్ అన్నీ తిరగలేం కాకపోయినా ఇక్కడైతే మనం ఈ సెవెన్ వండర్స్ అయితే అక్కడ ఉన్నట్టు యాజ్ it is అయితే ఇక్కడ కూడా ఉందండి. కాకపోతే ఒరిజినల్ కాదు అంతేగాని మిగిలినంత యాజ్ it ఈజ్గా దించేశారండి. సో అది చూసారండి, మొత్తం కారుకి సంబంధించినవి, బైక్కి సంబంధించినవి, గేర్ రాడ్లు అన్ని రాడ్స్తోనే ఎంత నీట్గా చేశారంటే సేమ్ ఒరిజినల్ వండర్ చూసినట్టయితే అనిపిస్తుందండి ఏదైనా సరే. సో ఇప్పుడు మనం చూసుకుంటే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అండి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కూడా ఇక్కడైతే చాలా అద్భుతంగా చేశారు. చూసారా, ఇదండి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ. ఇదైతే అమెరికాలో ఉంటుంది, మనం చూసే ఉంటాం అమెరికాలో.
సో the ఈ Sevenwonders ఈ వేస్ట్ park యొక్క timings ఏంటంటే మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి ఈ నైట్ లెవెన్ ఏఎం దా లెవెన్ పిఎం దాకా అండి. సో మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రావచ్చు. అదేవిధంగా ఈవినింగ్ టైం వస్తే మీకు చాలా అంటే చాలా లైటింగ్తో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈఫిల్ టవర్. ఇదైతే ఇటలీలో ఉంటుంది. సో ఈఫిల్ టవర్ చూసారా ఎంత యాజ్ it ఈజ్గా ఉన్నదండి. కాకపోతే హైట్ తక్కువ అంతేగాని మొత్తం అయితే అక్కడ ఈఫిల్ టవర్ ఎలా ఉంది ఇక్కడ కూడా అలానే ఉంటుంది. సో మీకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. ఇదైతే చూసారు కదా, రీడిమెర్, క్రిస్ట్ the రీడిమెర్ అండి. ఇదైతే లవర్ స్పాట్ కూడానండి. మీరు ఏదైనా చిన్నపిల్లలతో కానీ ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. చాలా అంటే అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ డైనోసార్స్ వాటికి సెన్సార్తోనండి, మనం ఏదైనా చిన్న సౌండ్ చేస్తే అవి అరుస్తాయి అన్నమాట. సో సెన్సార్ పెట్టారు, ఆ విధంగా సెన్సార్ పెట్టారు. మొత్తం సోలార్ సిస్టమ్ మొత్తం యూజ్ చేశారండి. మన తాజ్మహల్ చూసారా, మనం ఆగ్రా ఎలానో వెళ్ళాం. ఇక్కడైతే మొత్తం ఢిల్లీ వచ్చామంటే ఈ ప్లేస్కి విజిట్ చేస్తే మొత్తం ప్రపంచంలో ఏడు వింతలు మొత్తం ఒకేసారి ఒకే దగ్గర చూడగలమండి. సో టవర్ ఆఫ్ పీసా అండి ఇది, సారీ సారీ కొలోజియం అండి, రోమన్లో ఉంటుంది. సో చూసారా రాడ్ రాడ్ సెట్ చేసే విధానం అంతేనండి. Waste to wonder and also wastetowealth కూడానండి. సో ఒకసారి క్రియేట్ చేసి పడేశారు. దానికి చూడడానికి ఫిఫ్టీ రూపీస్ అండి పర్ హెడ్. ఎంత ప్రాఫిట్ వస్తుందో మీరే చూసుకోండి. సో వేస్ట్ నుంచి ఏదైనా వెల్త్ అయితే గెయిన్ అవుతుందండి. సో చూసారా చిన్నపిల్ల, చిన్న త్రీ ఇయర్స్ లోపల అయితే ఫ్రీ ఉంటుందండి. త్రీ ఇయర్స్ దాటిన తర్వాత ఇంకెవరికైనా సరే ఫీజు ఉంటుంది ట్వంటీ ఫైవ్ రూపీస్. ఫారినర్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. కాకపోతే ఇక్కడ అంతా ఫారినర్స్ విజిట్ చేసే అంత ఉండదు, కాకపోతే కొందరు విజిట్ చేస్తారు. సో చూసారా మొత్తం ఇక్కడ మీరు ఏదైనా ఫుడ్ తీసుకోవాలనుకున్నా సరే ఇక్కడైతే చిన్న కెఫేలా ఉంటుంది, అక్కడ మీకు మొత్తం అవైలబుల్గా ఉంటుంది. సో లవర్స్ అయితే ఇక్కడ చాలా అంటే చాలామంది ఉన్నారండి. నాకైతే అలా అనిపించింది. చూసారా చెప్పాను కదా, ఈ కెఫేలో మీకు ఏదైనా లో ప్రైజ్లోనే దొరుకుతుంది, అంత ఎక్కువే ఉండదు. సో చూసారు ఇక్కడ మనం కారు పాడైపోయిన కారును కూడా యూజ్ చేసి పడేశారండి. సో అంతేనండి, ఏదైనా సరే వేస్ట్ అని వదిలేకుండా దాన్ని యూజ్ చేసుకుంటే అదే వెల్త్ క్రియేట్ చేస్తుంది. సో దీన్ని అయితే వీళ్ళు అయితే చాలా అద్భుతంగా యూజ్ చేశారండి. మామూలు అంటే మామూలు కాదు. అదేవిధంగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది లైక్ అండ్ కామెంట్ చేస్తే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే నాకు లైక్ కామెంట్ చేస్తే కొంచెం యాంగ్జైటీతో ఇంకొన్ని వీడియో తీయడానికి అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి.
సో ఇక్కడ మీరు ఎటువంటి సౌండ్ చేసినా సరే ఆ డైనోసార్ అనేది అరుస్తుందండి. సో మీరు చిన్నపిల్లలు తీసుకెళ్తే ఇక్కడ తీసుకెళ్తే వాళ్ళైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ వేస్ట్ ఐటెంతోనే ఇక్కడ ఉన్న వాటిలో చిన్నపిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్ల అయితే బాగా అంటే చాలా బాగా క్రియేట్ చేశారండి. చూసారా, నేనైతే లోపలికి ఇప్పుడు వెళ్తున్నాను. సో ఇక్కడ లోపలికి మెట్లెక్కి ఆ డైనోసార్ తోకంట జారడానికి చాలా అద్భుతంగా క్రియేట్ చేశారండి. సో చూడండి, ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకుంటారు. చూసారా, ఆ తోకంట జారడం అండి. సో నోటంట ఎక్కి ముడ్డంట జారడమే క్రియేటివిటీ అండి. సో ఇక్కడైతే చిన్నపిల్లలు చాలా happy and enjoy, full enjoy చేస్తారు నన్ను అడిగితే. చూసారా క్రియేటివిటీ ఎంతలా ఉందో. Come to mouth, go to back. మీరు ఎప్పుడైనా ఢిల్లీ వచ్చుంటే ఇదైతే మీ ఫ్యామిలీతో కానీ, లవర్తో కానీ, ఫ్రెండ్స్తో కానీ అయితే ఇదైతే విజిట్ చేయండి. సో మీరు ఎక్కడైతే సాటిస్ఫై అవుతారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, బాయ్ బాయ్.